ఓం శాంతి. అవ్యక్త మాస తీవ్ర పురుషార్థము తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. శక్తిశాలి మనసుతో సకాష్ ఇచ్చే సేవ చేయండి. స్వమానము నేను విశ్వ పరివర్తక ఆత్మను. యోగాభ్యాసము నేను మస్తకమణిని, విశ్వ పరివర్తనకు నిమిత్తమై ఉన్నాను. సర్వశక్తివంతుడైన శివబాబా గారి ఛత్రఛాయలో కూర్చొని ప్రకృతితో సహా తమోగుణి వాయుమండలానికి అంతటికి శుభ భావనల సకాష్ ఇస్తూ సతో ప్రధానంగా తయారయ్యేందుకు సహయోగం ఇస్తున్నాను. ధారణ ప్రకృతిపతి స్మృతిలో ఉండాలి. చింతన విశాలమైన ఈ స్థాపనా కార్యాన్ని సంపన్నం చేయటానికి నేను ఏమేమి చేయాలి?